ఒకటే సార్, ఆ అమ్మాయి చెడ్డ చేయాల్సిన అవసరం నాకు లేదు.
అంటే కిరణ్ రాయల్ గారు లక్ష్మీరెడ్డి గారు, కిరణ్ రాయల్ గారు లక్ష్మీరెడ్డి గారు అన్నా చెల్లెళ్ళు అనుకోవాలా?
ఒక అమ్మాయి బయట లేదు, ఫ్రెండ్స్ అనుకోండి,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఫ్రెండ్స్ కంటే బలమైంది కదా అన్నా చెల్లెళ్ళ బంధం అని.
నైబర్స్ అనుకోండి సార్,
నైబర్స్ ఎవరు ఇప్పుడు మా పక్కన కాదండి, నేను ఉండే చోట కూడా మా అపార్ట్మెంట్లోను, మా పక్క అపార్ట్మెంట్లోను, ఆ పక్క అపార్ట్మెంట్లోను చాలా ఫ్యామిలీస్ ఉంటాయండి.
సార్ నైబర్స్ అనుకోండి సార్, పక్కన అక్కన పక్కన
అందులో వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళు కూడా చాలా బాగుంటారండి. వాళ్ళు మా ఇంటికి వస్తారు, మా ఆవిడతో మాట్లాడి వెళ్ళిపోతారు. నాతో పాటు బెంగళూరు హోటల్కి రారు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
వాళ్ళు బెంగళూరు హోటల్కి వచ్చి ఒక బెడ్రూమ్లో కాదండి, ఒక బెడ్రూమ్ ఒక బెడ్రూమ్లో వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఒక గోల్డ్ చైన్ మెడలో వేసి I love you అని చెప్పరు.
సార్. అది బెంగళూరు ఎవరు చెప్పారు సార్? సార్ ఏమైనా సరే, అది బెంగళూరు అనే లొకేషన్ ఏమైనా ఉందా
మా అంటే అన్నయ్య బాగున్నావు అని అడుగుతారు.
సార్?
ఏ ఏ సంక్రాంతికో దీపావళికి వచ్చి ఒక లడ్డు ప్రసాదం తీసుకొచ్చి పెట్టి వెళ్ళిపోతారు, పాయసం పెట్టి వెళ్తారు తప్ప వాళ్ళు నాతో పాటు హోటల్కి రారు.
ఒకటి
బెంగళూరులో చైన్ మెడలో వేసి I love you అని చెప్పరు, నువ్వే నా లైఫ్ అనరు. అలా లైఫ్ అంటే నేను వాళ్ళని నువ్వు నా నైఫు కైఫు వైఫ్ అని కూడా అన్నా నేను.
సార్, ఒకటి కరెక్టే సార్.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
నైబర్స్తో క్లోజ్గా ఉండకూడదు చట్టం ఏమైనా ఉందా? బాగా పక్కన పక్కన ఉండేవాళ్ళు కాబట్టి మేము వాళ్ళు మా పిల్లలు వాళ్ళ పిల్లలు మేము కలిసి చాలాసార్లు వండర్లాకు, చెన్నైకు, ఎంజిఎంలు ఆడ ఈడ తిరిగిన రోజులు ఉన్నాయి. అది బెంగళూరు అని చెప్పి లొకేషన్ ఏమైనా ట్రేస్ చేయగలరా చెప్పండి ఫస్ట్. అది డేటు, ఆ చైన్ తీసుకున్న డేటు, ఆ అమ్మాయితో నేను క్లోజ్గా ఉన్న డేటు,
సరే బెంగళూరు కాదు సార్, తిరుపతి తిరుపతి కాదు కాదు సార్, తిరుపతిలో అదేదో ఎమ్మెల్యే సత్యవేడు ఎమ్మెల్యే అనుకుంటా కదా, అదేదో భీమా హోటల్ కాదు కాదు, తిరుపతిలో ఒక అమ్మాయిని తీసుకొచ్చి రేప్ చేసేయడం ఒక అలిగేషన్ ఎదుర్కొన్నారు.
ఆ సన్నివే ఆ సన్నివేశం సార్ ఒకటి
భీమా హోటల్ అనుకుంటా కదా, భీమా గ్రాండ్. ఆ భీమా గ్రాండ్ హోటల్ అనుకుందాం. ఆ హోటల్లో మీరు ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళారు, మీ పిల్లలు వాళ్ళ పిల్లలు పక్కన ఆడుకుంటూ ఉంటే ఆ ఆవిడ మీరు అమ్మా నాన్న ఆట ఆడుకుంటున్నారు పక్కెళ్ళి.
అట్లా ఎందుకు సార్ అనుకోడు?
అసలు నా లైఫ్లో అలాంటి కొట్టుడే చూడలేదు. ఒక శివమణి జాస్ కొట్టినట్టు, ఒక జాకీర్ హుసేన్ తబలా కొట్టినట్టు, శంకర్ సినిమాకి ఏఆర్ రెహమాన్ వాయించినట్టు కొట్టుడు పాడించుడు, కొట్టుడు పాడించుడు.